పైకి లేపు. నడిలో లేపు.
ఏ ఇప్పుడు ఓపెన్ చేద్దాం. కత్తిరా మూతలు ఓపెన్ చేయి.
వాళ్ళు వస్తా ఉన్నారు.
ఉండు బాగా వస్తానా?
తిండి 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 ఎట్లా తిండి
ఆ జిప్ప ఎంత వస్తావు నీకు? ఎంత ఎక్కువ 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 ఓపెన్ చేద్దాం.
ఏమి ఏమి ఉండు ఉండు తిని ఉండు.
నువ్వు చూడలేవు.
అన్నా,
ఏయ్, నామం పెట్టాల.
నామం వేయాలా, పసుపు కుంకుమ పెట్టాలా, మళ్ళీ పెట్టండి.
వాళ్ళ పక్కన ఉండాలి, కొంచెం జరుపుకోమని చెప్పండి అయ్యా.
అన్న, పక్కకి మడిచే.
అందుకే లాగాలి అటు ఉంటాడు. ఓకే ఓకే ఓకే, సరిపోయింది ఇప్పుడు.
దురదృష్టకరం ప్రమాదవస్తు నిన్నటి రోజు నిన్న ఉదయము భద్రాచలం ఏరియాలో యాక్సిడెంట్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. దురదృష్టవస్తు మన ఉమ్మడి జిల్లాలో తొమ్మిది మంది చనిపోతే అది పలమనేరులో మా మిత్రుడు, మేమంతా కలిసి చదువుకున్నాము. వాళ్ళ భార్య భర్తలు ఇద్దరు కూడా చనిపోవటం చాలా దురదృష్టకరం. అయినా కానీ ఈ యొక్క లోటును మనం తీర్చలేము. ప్రస్తుతం పలమనేరు ఎమ్మెల్యే గారు బయట ఉండటం వల్ల ఆయన చొరవ తీసుకొని కలెక్టర్ గారు కానివ్వండి, తహసీల్దార్ కానివ్వండి, అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి సకాలంలో ఆ బాడీస్ని ఇక్కడ తీసుకురావడానికి ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకునింది. ఈ సందర్భంగా వారి యొక్క కుటుంబానికి మేమందరూ కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం.
నిన్న మాకు దురదృష్టకరమైన రోజు. మా స్నేహితుడు శివశంకర్ రెడ్డి మరియు వారి వారి భార్య సునందారెడ్డి వీరిద్దరూ భద్రాచలం వద్ద యాక్సిడెంట్లో లోయలో లోయలో పడిపోయి ఇద్దరు మృతి చెందారు. అక్కడి నుంచి వారి మృతదేహాలను వీరి ఇంటికి చేర్చడానికి మన ప్రభుత్వం అయితేనేమి మరియు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు అయితేమి, తహసీల్దార్ బృందం అయితేనేమి చాలా చొరవ తీసుకొని మా మున్నారాయణ శెట్టి ఇది వరకు దగ్గరుండి చేర్చిన దానికి వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా శివశంకర్ రెడ్డి మరియు వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.